మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేట్ సమీపంలో ఔటర్ రింగ్ రోడ్డుపై ఆదివారం తెల్లవారుజామున ఘోర విషాదం చోటు చేసుకుంది. కారులోనే నిద్రిస్తున్న డ్రైవర్ ఆకస్మికంగా చెలరేగిన మంటల్లో సజీవ దహనమయ్యాడు. షామీర్పేట్ నుంచి కీసర వైపు వెళుతున్న ఈ కారు లియోనియా రెస్టారెంట్ దగ్గర రోడ్డు పక్కన ఆగి ఉంది. డ్రైవర్ AC ఆన్ పెట్టుకుని వాహనంలో నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు క్షణాల్లోనే వ్యాపించడంతో బయటకు వచ్చే అవకాశం కూడా లేకపోయింది. కారు పూర్తిగా కాలి బూడిదైంది. సమాచారం అందుకున్న వెంటనే షామీర్పేట్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీంతో కలిసి దర్యాప్తు ప్రారంభించారు. ఏసీ సిస్టంలో షార్ట్ సర్క్యూట్ జరిగి ఉండవచ్చునని పోలీసులు ప్రాథమిక అనుమానం. నిపుణుల హెచ్చరిక ప్రకారం కారులో ఏసీ వేసుకుని నిద్రించడం అత్యంత ప్రమాదకరం. ఇంజిన్ నుంచి వచ్చే కార్బన్ మోనాక్సైడ్ గ్యాస్ అద్దాలు మూసివేసిన కారులోకి ప్రవేశించి ప్రాణాంతక పరిస్థితి సృష్టించవచ్చు. అంతేకాదు, పాత కార్లు లేదా వైరింగ్ సమస్యలు ఉన్న వాహనాల్లో ఏసీ ఎక్కువసేపు ఆన్ ఉంచితే ఓవర్ హీటింగ్, షార్ట్ సర్క్యూట్, అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అందువల్ల తప్పనిసరి అయితే తప్ప కారులో ఏసీ ఆన్ చేసి నిద్రించకూడదని, అలాగే వైరింగ్, ఏసీ సిస్టమ్, ఫ్యూయల్ లైన్లను నిరంతరం చెక్ చేయించుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.